కాశ్మీర్ పెద్దోడు నేను, చంద్రసాయి, ఇద్దరు పిల్లలు సార్.
కాశ్మీరరావు, సాయి, రాఘవ, వెంకటేశ్వరరావు, వెన్నెల, వెన్నెల,
ఆనందరెడ్డి, ఆనందరెడ్డి,
కుమార్, దుర్గమ్మ, నాగరాజు.
ఇక్కడే ఉన్నారు సార్. వీళ్ళిద్దరు అన్నమ్మలు సార్. చేస్తారు
ఇది చేసిన తర్వాత అప్పుడు అప్లోడ్ చేస్తాం.
చెక్ చేసుకున్న తర్వాత సార్ యాప్లో అప్లోడ్ చేస్తాం.
సీరియల్ నెంబర్ కూడా చూడు. 125లో SQX2684470.
మొత్తం మోస్ట్లీ అపార్ట్మెంట్ సార్. కొంతమంది వర్క్ పరంగా వేరే వర్క్
ఇప్పుడు ఈ డోర్ నెంబరు కానీ లేకపోతే ఇది కానీ
మన ఎస్కేఎస్ నెంబర్ వచ్చినా వస్తుంది సార్, ఇబ్బంది ఏం లేదు.
అంటే మీరు దీంట్లో ఎక్కడ ఏ పోలింగ్ స్టేషన్ ఉన్నారో చూసుకోవచ్చు కదా.
ఇది చూసుకోవడానికి చూసుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు.
చూసుకోవచ్చు కదా. మీ కాపు అయినా కూడా చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు సార్.
ఇప్పుడు రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదు సార్, ఓల్డ్ ఉన్నాయి సార్. ఇందులోనే ఓల్డ్ ఏమో 13 అలా ఉన్నాయి సార్. ఇది కొత్త సార్. ఇందులో మనకి సిరీస్ బుక్లోనే 52, 51 వచ్చింది సార్. ఈ మోస్ట్లీ నెంబర్లో ఈ కొత్త డోర్ నెంబర్ కొన్ని
అది లేదు, ఆ నెంబర్ లేదు కదా, ఉంది కదా 51 2 పైన
కొత్త నెంబర్ నుంచి చెప్పు.
ఇది సార్ 51
51 2 33 51.
దీనిలో అది వచ్చి ఉంటుంది కదా, ఆ ప్రకారం చూసుకోవచ్చు కదా. ఉంది కదా, ఇక్కడ కూడా ఉంది అదే నెంబరు, సేమ్ నెంబరు.
33.
కంప్లీట్ అయిందా? ఏం క్లాస్?
బీటెక్
బీటెక్ ఫస్ట్ year. అంటే నువ్వు ఆ అబ్బాయి పేరు ఎక్కడ వస్తున్నది?
కొత్త ఫామ్ 6 ఫామ్
బిఎల్ఓ లిస్టులో
మీరు అక్కడ
ఇప్పుడు ఇంటికి వచ్చావు.
ఓకే
ఇంటికి వచ్చిన తర్వాత ఈ అబ్బాయి ఓటు లేదు. ఈ అబ్బాయి ఓటు లేదంటే అబ్బాయి ఇక్కడ పేరు రాసుకోవాలి. అక్కడ ఉంది కదా list of unenrolled eligible citizens 18+ age plus list of prospective elector 17+ age వాళ్ళు కూడా రాయాలి.
okay unenrolled eligible citizens list of prospective 70+.
ఏం సీరియల్ నెంబర్ అవసరం. రెండు క్లెయిమ్స్ సపోజ్ ఒక 20 ఉన్నాయి, 20 నువ్వు దాంతో పాటు తీసుకెళ్తే ఆ ఇంటికి వెళ్ళగానే ఆ క్లెయిమ్ తీసుకుంటారు. రెండు సైమల్టేనియస్ ఇచ్చేసారు. ఎందుకంటే రెండు సరే చాలా పెట్టుకుంటావు కాబట్టి నోటీస్ ఇచ్చారా క్లెయిమ్స్కి?
వచ్చి సార్ చేయలేక అమ్మ దగ్గరికి వెళ్ళిందా.
ఈ అబ్బాయి మొత్తం దగ్గర నుంచి
అంటే నోట్ చేసుకుని అప్పుడు యాప్లో చేస్తాను. ఎక్కడ ఉంది వాళ్ళ పేరు మరి?
మీరే రాసుకుని అన్నారు సార్.
ఇప్పుడు మొత్తానికి బిఎల్ఓ రిజిస్టర్ వచ్చి ఉంటుంది కదా?
వచ్చింది సార్.
మరి అది ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి కదా?
అవును సార్.
ఆఫ్ ఆఫ్ ఎందుకు? ఇద్దరు ఇద్దరు చేస్తున్నారా?
లేదు సార్, ఒక్కటి, నేను ఒక్కటే చేస్తున్నాను సార్. నవంబర్ తర్వాత ఇద్దరు సార్. నవంబర్లో స్ప్లిట్ చేస్తా ఉన్నాను సార్.
పెళ్ళి కానీ సార్, పెళ్ళి కానీ.
అవును సార్.
పేర్లు ఇవ్వలేదా?
అది పేర్లది లేదు సార్.
యాప్లో చేసి యాప్లో చేసి దీనిలో.
అవును సార్.